అసలే వాడు కోతి, ఆపై కళ్ళు తాగితే మనం వాడిని పట్టుకోగలమా? మళ్ళీ మనం గారాబం చేసినప్పుడు ఇంట్లో ఉండే తాతలు అమ్మమ్మలు ఇలాంటి సామెతలు వాడడం కామన్. ఇక్కడి రోజులంటే టెక్నాలజీ కూసంత తక్కువ కాబట్టి పట్టుకోలేమేమో, కానీ ఇప్పుడు తింగర పనులు చేస్తే కటకటాలే గతి. అసలు నేను దేని గురించి మాట్లాడుతున్నా అంటే సరదాగా పులితో ఫోటో దిగి సోషల్ మీడియాలో అయితే అప్లోడ్ చేసింది అనమాట. తప్పేముందక్క, జూ పార్కులకి అటు వెళ్ళినప్పుడు సరదాగా తీసుకుంటాం కదా, తప్పేమీ లేదండి. అది రియల్ పులి అయితే. మనోడికి కూసంత సరదా ఎక్కువయ్యి వాళ్ళ వీధికి పులి వచ్చినట్టు వాడు సెల్ఫీ ఫోటో తీసుకున్నట్టు AI ఫోటోనైతే క్రియేట్ చేశాడనమాట. అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేయగానే వైరల్ అయిపోయి ఆ ఏరియా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, పనికి వెళ్ళే వాళ్ళు ఇలా ఆ ఏరియాలో నుంచి ఒక్కరు కూడా బయటికి రాలేదంట. కొంతమంది అది నిజం పులేమో అని చెప్పి పులిని పట్టుకోమని పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట. పోలీసులు వచ్చి ఎంత వెతికినా పులి వచ్చినట్టు ఆనవాళ్ళ లేకపోవడంతో ఆ ఫోటో ఎవరైతే తీశారో ఆ అబ్బాయిని అయితే నిలదీయడం జరిగింది. ఇది రియల్ పులి కాదండి, AI ఫోటో క్రియేట్ చేశారని చెప్పగానే అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని పని చేసి అందరినీ భయపెట్టినందుకు తన్నైతే జైల్లో వేశారు. టెక్నాలజీ పెరిగిపోయింది, తప్పు చేస్తే శిక్ష ఖచ్చితం, అంతే.